ఈరోజు ఈ ప్రధాన కార్యక్రమం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యే ముందరగా నేను ఒక ఐదు గ్యారంటీ పథకాల్లో భాగంగా ఈరోజు ఇచ్చేది మీ ఇంటి దగ్గరికే పెన్షన్లు. ముందు ఈ ప్రభుత్వం రానప్పుడు ఎంత పెన్షన్ అనేది, ఎన్ని రూపాయలు? మూడు వేల రూపాయలు. ఇప్పుడు ఏం ప్రకటించారు ప్రభుత్వము? మేము అధికారంలోకి వస్తే నాలుగు వేలు. నాలుగు వేల తోడు ఒక మూడు నెలలది, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి పొద్దు జూలై ఒకటి. కాబట్టి మూడు నెలలది ఒక పెన్షన్ నాలుగు వేలు, ఇది ఒక మూడు వేలు, ఎంత ఇప్పుడు? ఏడు వేల రూపాయలు. ఇప్పుడు మీ వార్డులు ఏంది? తొమ్మిదో వార్డు, పదో వార్డు. ఈ ఊర్లో ఒక్క ఊర్లోనే ఐదు వేల పెన్షన్లు ఉన్నాయి ఈ ఊర్లో. ఈ నియోజకవర్గంలో నలభై వేలు ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అరవై ఐదు లక్షలు, ఈ రాష్ట్రానికి అరవై ఐదు లక్షల పెన్షన్లు, నాలుగు వేల నాలుగు వందల కోట్లు, పదహైదు వందల కోట్లు అదనపు ఖర్చు నెల నెల, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్ల ఖర్చు. కొన్ని పెన్షన్లు వికలాంగులకైతే మొన్నటి వరకు మూడు వేలు ఉండేది, ఇప్పుడు ఇది ఎంత చేశారు? ఆరు వేలు. వికలాంగుల పెన్షను ఆరు వేలు. చేనేతలకు, ఈ ఊర్లో కూడా చేనేతలు ఉన్నారు, యాభై సంవత్సరాలు నిండితే చాలు వాళ్ళకు కూడా వికలాంగుల పెన్షన్. మామూలుగా అయితే అరవై ఏళ్ళు ఉండాలి, మిగతా వాళ్ళకందరికీ అరవై అరవై సంవత్సరాలు ఉండాలి. ఎందుకు చేనేతలకు ముందుగానే యాభై ఏళ్ళకి ఇస్తున్నారంటే, వాళ్ళు చేతితో నేసి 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 చేతులు పోతాయి, కాళ్ళు ఇబ్బంది పడతాయని వాళ్ళకు యాభై సంవత్సరాలకే పెంచారు. కాబట్టి ఈ ఊర్లో అన్ని రకాలుగా కలిపితే ఈ ఊర్లో మాత్రమే ఐదు వేల పెన్షన్. మీ రెండు వార్డులకు కలిపి ఇప్పుడే ఇవే కూడా చెప్పింది ఆరు వందల ఎనభై మూడు మందికి. అది కాకుండా మన కౌన్సిలర్ శివారెడ్డి చెప్పే ప్రకారం ఈ ఊళ్ళో ఒక్క పెన్షన్లే చెప్తున్నాడు, పెన్షన్లకు తోడు తెల్ల కార్డులు పోయినాయి కొన్ని, వాటిని మళ్ళీ ఇప్పియాల, మీ పెన్షన్లు పెంచాలా, సంఖ్య పెంచాలా, రేషన్ కార్డులు పెంచాలా. కాబట్టి ఇవన్నీ రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఈ ఐదేళ్లు పరిగెత్తేయాల. కాబట్టి ఇప్పుడు ఇంటింటికి పెన్షన్, మీ ఇంటి దగ్గరికే పెన్షన్ వస్తుంది. మీరు ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకండి. ఎవరన్నా మాకు నూరు రూపాయలు ఇన్ని రూపాయలు ఇవ్వండి అని అంటే మాత్రం ఇచ్చారా మీ చేతకంతరమే.